నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ పరిధిలోని దుండిగల్లో బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ చేపట్టిన పోరు యాత్రలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధి దుండిగల్ వద్ద చేరుకొని బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతు తెలుపుతూ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. న్యూయార్క్, లండన్ సిటీలో కరెంటు పోవచ్చు గానీ తెలంగాణలో ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా మేము తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాం. కానీ నేడు చిన్న వర్షానికి ఎనిమిది నుండి పది గంటల కరెంటు కోత విధించే పరిస్థితి తయారైంది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మల్కాజిగిరి మల్కాజిగిరి నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు వివేక్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు మేడ్చల్ ఎమ్మెల్యే శ్రీ మల్లారెడ్డి గారు, కూకట్పల్లి ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణరావు గారు, మన శంభీపూర్ రాజు ఎమ్మెల్సీ గారు, అనుకోకుండా పెట్టుకున్న ఈ కార్యక్రమానికి గొప్పగా పెద్ద సంఖ్యలో విచ్చేసిన నా అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం. బండి ఆపరాదా బాబు పోలీస్. యుద్ధం చేయాలంటే మన కృష్ణా, మన గోదావరి మనకే దక్కాలంటే మరి లక్ష్మణ లాంటి వీరులు గెలిస్తేనే పార్లమెంట్ రేపు గొంతు పట్టుకుంటారు. ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఐదు నెలల్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ లో శివారు ప్రాంతాలలో, మల్కాజిగిరి నియోజకవర్గం ప్రాంతాల్లో మంచినీటి సరఫరా ఎట్లా ఉండే మీ అందరికీ తెలుసు. పుష్కలంగా నీళ్లు తెచ్చిచ్చినాం, కొత్త పైప్ లైన్లు వేసినాం, కొత్త ట్యాంకులు కట్టినాం. కృష్ణారావు గారు కానీ, వివేక్ గౌడ్ గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ, అటు మల్కాజ్గిరిలో కావచ్చు, శేర్లింగంపల్లి కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, కుత్బుల్లాపూర్ కావచ్చు, బ్రహ్మాండమైన నీళ్ల సరఫరా జరిగింది. మరి అలా మళ్ళా నీళ్ల ట్యాంకులు కొనుక్కునే పరిస్థితి ఎందుకు వస్తా ఉంది? ఎందుకు నీళ్లు తక్కువైపోయినాయి? ఎందుకు భూముల ధరలు పడిపోయినాయి? ఎందుకు రియల్ ఎస్టేట్ ఆగిపోయింది? జంట నగరాలను నేను ముఖ్యమంత్రిగా ఉండే రోజు పవర్ ఐలాండ్ గా మార్చాను నేను, పవర్ ఐలాండ్ గా. వికసిత భారత్ ఏమైనా జరిగిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చినాయా? అంటే అంత వట్టి ట్రాషే, ఏమి లేదు. రూపాయి విలువ డాలర్ వ్యతిరేకంగా చూస్తే ఎనభై నాలుగు రూపాయలకు పడిపోయింది. చాలా భయంకరంగా దెబ్బతిన్నది. ఎక్స్పోర్ట్స్ బంద్ అయిపోయినాయి, ఇంపోర్ట్స్ పెరిగినాయి, దేశం యొక్క విదేశీ మారక నిల్వలు పడిపోయినాయి. అంతర్జాతీయంగా దేశం ప్రతిష్ట మంట కలిసిపోతా ఉంది మోడీ హయాంలో. మొన్న అరవింద్ కేజ్రీవాల్ ను కవితను అరెస్ట్ చేస్తే అమెరికా దేశం కూడా తమ నిరసన వ్యక్తం చేసింది. అంతర్జాతీయంగా విశ్వగురువు అని ప్రచారం చేసే మోదీ విశ్వం మొత్తం మీద దేశ ప్రతిష్టను మంటగలుస్తా ఉన్నాడు. వాళ్ళు చేసేది ఏం లేదు, అంత వాటి ట్రాషే తప్ప బీజేపీ వల్ల ఒరిగేదేం లేదు, జరిగేదేం లేదు. పైగా మోడీ మనకు మోసం చేసినాడు. హైదరాబాద్ నగరంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో IT రంగాన్ని ఎంత అభివృద్ధి చేసినామో మీకు తెలుసు. ఐటీఐఆర్ కరెంటు పోవడం, మంచినీళ్ళు పోవడం, నగరం యొక్క బ్రాండ్ ఇమేజ్ అంతర్జాతీయంగా పడగొట్టే దుర్మార్గ చర్యలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడతా ఉంది. రియల్ ఎస్టేట్ కింద ఎటువంటి ధరలున్నాయి హైదరాబాద్ లో, ఎంత బాగా వ్యాపారం జరిగేది. ఈ ముఖ్యమంత్రి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడని ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే చెప్పిండు మొన్న. రియల్ ఎస్టేట్ దగ్గర స్క్వేర్ ఫీట్ కింద వసూలు చేసి ఢిల్లీ కప్పం కడుతున్నారని చెప్పి ప్రధానమంత్రి గారు స్వయంగా చెప్పారు. అంటే అవినీతి కారవాలని చేసి హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీస్తా ఉన్నారు. పరిశ్రమలు తరలిపోతా ఉన్నాయి, IT రంగం కూడా కుదేలవుతా ఉంది. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్లాడే ఒకే ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రేపు పార్లమెంట్ లో మనోళ్ళు డజన్ మంది ఉంటేనే ఖచ్చితంగా తెలంగాణ హక్కులు కాపాడతారు, తెలంగాణకు నిధులు తెస్తారు. కాబట్టి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మీరు గెలిపించాలని కోరుతా ఉన్నా. నాలుగైదు నెలల్లోనే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎంత తారుమారైనాయో మీకు తెలుసు. అదేవిధంగా మనతో పోటీలో రెండు పార్టీలని, నరేంద్ర మోడీ బీజేపీ, రెండవది కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఈ దేశంలో పది సంవత్సరాలు గడుస్తా ఉంది. వంద యాభై నినాదాలు ఇచ్చినాడు నరేంద్ర మోడీ, వంద యాభై. సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమైనా అయ్యిందా? ఏం జరగలేదా? నరేంద్ర మోడీ చెప్పిండు ఆ రోజు, బీజేపీని గెలిపిస్తే విదేశాలలో ఉన్న నల్లధనం తెచ్చి ప్రతి ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నారు. వచ్చినాయా? ఏ మీకు వచ్చినాయట కదా ముప్పై లక్షలు. లేదు లేదు ముప్పై వచ్చినాయట, రాలేదా? ఈటల రాజేందర్ చెప్తున్నా, రాలేదా? మరి ఏం చేయాలి? మూడు లక్షల మెజార్టీతో. కాబట్టి దయచేసి నా మాటను గౌరవించి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఆల్రెడీ గెలిచిపోయింది, తేలిపోయింది ఎలక్షన్.
వరుస బట్టి అన్ని మనమే గెలుస్తా ఉన్నాం. చేవెళ్ల గెలుస్తున్నాం, సికింద్రాబాద్ పద్మారావు బ్రహ్మాండం గెలుస్తున్నాడు, మల్కాజిగిరి లక్ష్మారెడ్డి గారు గెలుస్తున్నారు, మెదక్లో వెంకటరామరెడ్డి గెలుస్తున్నారు. డజన్ పైచిలకు సీట్లు బీఆర్ఎస్ గెలుస్తా ఉంది. కాంగ్రెస్ చేసిన మోసం ప్రజలకు అర్థమైంది కాబట్టి మనకు ఎటువంటి అనుమానం లేదు. లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఇంకో ఐదారు రోజులు కార్యకర్త నాయకులు అందరూ కష్టపడాలని మీ అందరినీ కోరు.